కళా దర్శకుడు, చిత్రకారుడు, జర్నలిస్ట్, కథా రచయిత శ్రీ మాధవపెద్ది గోపాలకృష్ణ గోఖలే గారి బల్లకట్టు పాపయ్య కథా సంపుటి 7వ చివరి భాగం. ఈ చివరి కథే బల్లకట్టు పాపయ్య కథ. అదే ఈ పుస్తకానికి శీర్షికగా తెచ్చుకున్నాను. ఏకువజామున తొలికోడి కూసేయాల మెట్టపల్లి సొట్టపల్లికి మయాన పార్తుండ కిట్టకాలువ అంటే కృష్ణకాలువ గెట్టు మీ నుంచి ఎవరైనా నిలబడి సూత్తాయి ఇంటుంటే మెట్టపల్లి ఏపుల నుంచి చీకట్లో భజన పాటలు వినిపించి ఇంకూసేపటికి డొంకల్లోంచి సేతి కర్ర పొడుచుకుంటా ఓ నల్ల విగ్రహం మిట్టపల్లాలు ఎక్కి దిగుతా ఉచ్చెచ్చి కిట్టకాలువ గెట్టెక్కి ఆడ గొలుసుతో కట్టేసుండ బల్లకట్టు కాడికొచ్చి నిలబడటం తెలుస్తుందన్న మాట. ఆ విగ్రహం బల్లకట్టు పాపయ్య. పాపయ్య పని ఏకువజామున తొలికోడి కూసే యాల్టి నుంచి రేత్రి జనం తిరుగాటం మాటు మణిగేదాకా కిట్టకాలువలో బల్లకట్టు నడపటం. బల్లకట్టు ఉద్యోగమైనాక పాపయ్య బల్లకట్టు పాపయ్యయ్య. చుట్టుపక్కల పోళ్ల జనానికి ఉత్త పాపయ్యంటే పాపయ్య ఎవ్వరికీ తెలవడు. పెద్ద మనిషి, నమ్మకస్తుడు, ఎవరి జోలికి పోడు, పద్దాక భజన పాటలు పాడుకుంటూ ఉంటాడని ఊళ్ళో 10 మంది అనుకుంటుంటే నెలకు 6 రూపాయల పావలా కాడి బల్లకట్టు ఉద్యోగమయ్యింది పాపయ్య. పెళ్ళాం భూసమ్మ కట్టించిన సద్దిమూట బల్లకట్టులోన పెట్టి చెక్క మూతేసి కాస్త సరిగా ఉంటాన దుప్పటి అతనే కప్పుకొని బొడ్డోంచి పొగాకు పాయదీసి వాసన చూసుకుంటా ఇప్పటి నుంచి బల్లకట్టుకు కరుసుకుపోవడం దేనికనుకుంటా కాలవగట్టు మీద కూకొని సుట్టముట్టి జనం ఎవరన్నా వత్తా ఉండారేమోనని చుట్టుపక్కల చీకట్లో చూస్తా ఆలోచనలో పడ్డాడు బల్లకట్టు పాపయ్య. ఇంకా జనం ఎవరూ తిరగాడటం లేదు. ఏం జనమో, ఒక్కో పాలి కోడి కుయక తలికే వచ్చి జపన పడతా కూకుండా, ఇంకో పాలి రేత్రి ఇట్టా ఇంటికెళ్దామని బయలుదేరి సగం లెక్క పోయినాక ఎవరో ఒకరు దారి మయ్యిన అడ్డుపడి గెడ్డాం పట్టుకుంటా కాస్త కాలవ దాటేసెళ్ళు అన్నన్నా అంట పానం తీస్తా. ఏం మనుషులో ఇయ్యాల నడపలేం రావటం లేదే, రాతారి బోటు వచ్చే యాలైంది, ఈ రాతారి బోటు దర్జా రవిదు బండి కన్నా ఉండదు. వచ్చి ఒకటేమైనా బాకా ఉత్తా కూకుంటారు జనాన్ని పోగు చెయ్యటానికి. వీళ్ళ ఆర్భాటమే కాని ఈడ జనం ఇట్లాంటి లంకణాల బోట్లెక్కకే. ఈ రోజుల్లో ఏడ చూసినా బస్సు బుట్టి మా జోరు మీన లగెత్తుతుంటే ఈ రాతారి బోటు రేందంటా మధ్యన. అయినా ఇప్పటికీ కొంతమంది ఉండాలే, అలవాటు మీనో ఖర్చు తక్కువనో మరేమన్నాను బతుకో భయానం 10 రోజుల పాటైనా బోటెక్కి పోతా ఉంటారు. బల్లకట్టంటే దాని వారే వేరు. కాలువకు అడ్డంగా బస్సేడపోద్ది. వంతెన్లు బ్రిడ్జీలంటే ఏడబడితే ఏడ ఎట్టుంటాయి. ఇట్లాంటి కిట్ట కాలువకు బల్లకట్టు లేకపోతే జనం అల్లాడిపోవాల్సిందేగా ఎప్పటికైనా. అసలు పొద్దుగూకులు ఇట్ట గుక్క తిప్పుకోవటానికి ఈలవుద్దా? బల్లకట్టు మనిషికి ఓ కూరగాయల మనుషులేంది. పొగాకు, మిరపగాయ, నెయ్యి, ఎన్న, పాలు, పెరుగు, నాట్ల జనం, కోతల జనం, ఆరేంది ఈరేంది అన్ని వ్యాపారాలు ఈ బల్లకట్టు మీద నడవాల్సిందే. ఇయాల గొల్ల జనం ఇంకా రాలేదబ్బా. వాళ్ళొత్తేసరి కాలకడాలు సేతి మురుగులతో బల్లకట్టు మీదంతా యుద్ధం చేసిపోతా. అదో రకం అనుకుంటా పొగాకు మైకల్లో ఏందేందో రకరకాల ఆలోచనలు చేసుకుండా కుంట బల్లకట్టు పాపయ్యకు ఓమయ్యో ఓ ఏమయ్యో అంటా శివిలో టాప్పున బాకా ఊదినట్టు ఎవరో కాలవ అవతలి గెట్టు నుంచి అరిశారు. ఉలిక్కిపడి బలకాయించి చూశాడు బల్లకట్టు పాప. జనం సాగారనుకుంటా. కిట్టకాలువ అవతలి గెట్టున ఇవుగేళ్ల కర్రకు మళ్ళీ ఉండే విగ్రహం తొందర మీన గావులు కదం దొక్కుతా అరుత్తా ఉండాడు. ఓ బల్లకట్టు పాపయ్యో, ఓ నిన్నేనయ్యో, ఉండావంటయ్యా అడా అనరిసింది అవతలి గెట్టు మీద విగ్రహం. ఆ ఉన్నారే అంటా ఒళ్ళు ఇరుసుకుంటా లెగిసినాడు బల్లకట్టు పాప. ఉన్నావంటయ్యా, నీ ఇల్లు బంగారంగాను కాతి దుబ్బున రానివయ్యా బలకట్టును పెద్దెక్కుతుండది అంది ఆ విగ్రహం. ఇక ఇంత తొందరైతే ఎట్ట, కాతి నిదానించవయ్యా నువ్వు. ఎవరో గాని ఈడ బల్లకట్టు గొలుసు ఓడదీయాలా, గెడ చేతికి తీసుకోవాలా, మరి కాత్తి నిలుగొక్కుకో అన్నాడు బల్లకట్టు పాప. చేతులు కాత్తి నోటి ఆవిరి పడు. ఆ అదెంతసేపులే సర్వీస్ అయిన మనిషికి గట్టిగా రెండు తోపులు తోశావంటే అయిపోయి, రాని రాని దొబ్బున అంది విగ్రహం. మళ్ళీ అదే మాట, ఎంత లెక్క నుంచి వస్తుండావేం, ఎప్పటికి 2 కోసలు నడిపిని, ఇంకా 2.5 కోసలు పైసలకు పోవాలై, రాని రాని అంది విగ్రహం.
నీ మడిసి దొంగల్లోల 2 కోసులు నడిచిన వాడివి బల్లకట్టుకు 2 నిమిషాలు ఆగలేవేంటయ్యా? మదిందే ఊరు? ధనియాలపాడు. ఎవరన్నా తెలిసాడా? భలే ఓడివయ్యా, ధనియాలపాడే తెలవదంట. వెంకటకిట్టయ్య బాగుండాడా? సరేలే, వెంకటకిట్టయ్య మా మేనమామేగా, ఆయనకేం రాయిమల్లే ఉంటే మండి మడిసి. నా పేరు రాంకిట్టయ్యలే. గెట్టుకు బల్లకట్టు సేరీ సరికి తలికే రాంకిట్టయ్య దర్రామంటూ ఎక్కి కడ్డీ మీద కూకొని ఇక బల్లకట్టును పోనీమన్నాడు. పోనీతేలే, ఇంకా మనుషులెవరన్నా వస్తుండారేమో చూద్దాం ఉండు అన్నాడు బల్లకట్టు పాపయ్య. అటు ఇటు చూసేదేంది? ఈగ సరేలే, తెల్లారిపోయేదాకా ఈ గెట్టు కాడే కూకోబెడితే ఈ గెట్టు కాడే కూకోబెడతావా? నేను అసలే నా నానా దూరం పోవాలంటుంటే అటు ఇటు దిక్కులు చూస్తావు, మాట పెంచుకోడేం? ఏయ్ ఏయ్ గణేష్ తయ్యవయ్యా దుబ్బున, నీ పాపయ్య బంగారం గారు ఉగాక్కాడ కావాలెట్టా ఎంత కాల్చుకో, మనుషులెవరన్నా వత్తా ఉంటే మళ్ళీ తిరుగుద్దువులే గాని నడువు నడువు అంటూ రాంకిట్టయ్య కడ్డీ పట్టుకుని సింధులు దొక్కా. ఎవరు చూసినా ఇది గిది వరస. పద్దాక అటు ఇటు బల్లకట్టు నడపడమంటే మాటలంటయ్యా. కాలవ పారుదల చూడు ఎట్ట సోస్తా ఉందో. ఉగాక్కాడకేం గాని ఓ కాని బిళ్ళ కూడా ఉంటే చూడు, ఎందుకైనా పనికొచ్చుద్ది అన్నాడు బల్లకట్టు పాపయ్య బల్లకట్టు నడుపుతా. సెల్లరే ఉండట్టు లేదే, ఎల్లుండి మళ్ళీ తిరిగొత్తాగా అప్పుడిచ్చిపోతాలే కానీ ఏడకి పోద్ది. అయితే బల్లకట్టు పాపయ్యనా, మనకి నెల జీతం ఎంతొత్తుందంట? ఆ ఉంటదిలే దగ్గర దగ్గర 6 రూపాయల పావల. ఏం సారుద్ది సచ్చి? పర్వాలేదే, ఎప్పటికైనా డబ్బు డబ్బే. పైన ఏమాత్రం అన్నాడు. పైనేంది అన్నాడు బల్లకట్టు పాప. ఆ అదేలే, పైన కత్తే కూత్తో సంపాదన ఉంటదిగా వాందుగా. అటుటు వత్తా పోయే జనం అదిదంటూ ఏమన్నా ఇయ్యరంటయ్యా. అది దేంది ఇప్పుడు నీ సంగతి ఏంది చెప్పరాదు. ఎల్లుండి చిల్లర మార్చి తెత్తానంటుంది. అదిగంటే పైసంటే, అదిగంటే పైసంటే అలా. ఆర్ని బల్లకట్టు పాపయ్య దెబ్బ తీశాడే. అయితే మాటంటే నమ్మకం లేదంటావు. సరే నువ్వే సుత్తావుగా ఎల్లుండి. అయితే నీకు పెళ్ళాం బిడ్డలుండారా? వండక యాడికి పోతారనుకో. ఇంటికి మళ్ళీ ఎప్పుడు పోతావు? రేత్రి బాగా పొద్దుకుక్కుందే. మరి బల్లకట్టు పనంటే ఇలాగే ఉంటుంది. మరి మధ్యాహ్నం భువని పెళ్ళాం తెచ్చుద్దేం? చెప్పిన మాట ఇంటదా నీ పెళ్ళాం? వెనక ఎట్టుంటుందనుకో. పిల్లలెంతమంది? నీకు 40 ఏళ్ళుంటాయి అనుకుంటా. అసలు 40 ఏళ్ళట్టుగా లేవే, మంచోడివే అన్నా. ఎవరో అప్పుడే తట్టలెత్తుకొస్తా ఉండారు కోకలెగ్గొట్టి. ఆర్ని జనం.
ఆర్ని గొల్లజనం బల్ సందడి గుంటదిలే, అవులెల్లుండి ఇత్తాలి కానీ బిల్ల వెళ్తుండా బల్లకట్టు పాపయ్యో అంటూ పటపట మిరపకాయలు ఏపినట్టు మాటలు గెట్టు మేనికి దూకి గొల్ల జనాన్ని ఓ సూపు సొత్త అంగలేసుకుంటా గెట్టు దిగి డొంకల్లో పడి మాయమయ్యాడు రాంతిట్టయ్యా. ఓ బల్లకట్టు పాపయ్యన్నో, ఇటే ఉంటావంటయ్యా, నీకు పుణ్యం ఉంటది, కాస్త అదరికి దొబ్బున పోయినాయి బాబు, అప్పుడే తెల్లారుతుండది. నాగరత్తి రాయే దుబ్బున, సుబ్బక్క లచ్చుమ్మ రాండి రాండి, ఎంకాయి పెన్నాం ఏది, ఓ సీతామో లగై లగై అంతా గొల్లజనం కడాలు గొలుసులు కొట్టుకుంటా మట్టెలు టక్ టక్ మనిపిస్తా పెరుగోసన గబ్బు మనిపిస్తుంటున్న రవికలు బండి పెట్టెలకు మళ్ళీ రవిలు బండి పెట్టెలు మండి రైలు బండి పెట్టెలకు మళ్ళీ తోసుకుంటా వచ్చి బల్లకట్టు మీన నుంచుండారు. సోల్పన మానిక తవ్వ సోలా గిద్దలకు మళ్ళీ. అంతా వచ్చారా, ఇంకా ఎవరున్నా పొదల సారున ఉన్నారా అన్నాడు బల్లకట్టు పాపయ్య గడమీన ఓరగా ఆనుకొని. పొదల సాట్నేందయ్యో, సెంత సచ్చినా పులుగు సావలేదంట. ఈ బల్లకట్టు పాపయ్యకు ఏళ్ళు మిగులుకుండా శతులు తగ్గటం లేదు. నవ్వుతావు కానికే నాగరత్తి, ఈ మరి చూడమ్మా, ఈ పాపయ్యకు తెల్లారిందప్పుడే శతురాడను అంది ఎంకాయి పిన్న. అదేంది పిన్నాం అట్టంటది, జడకర్రకు మళ్ళీ పాపయ్య అట్టుంటే ఏళ్ళు మిగలటమేంది? పాపం ఇహిహి అంటే నాగరత్తి కొంగుతాట్న పక్క పక్క నవ్వత. అదేందో అంది, పిల్లోన బెట్టికి నరగడుతున్నావు, ఆ పుళ్ళు కాస్త రాలి కాలవలో పడేను అంది సుబ్బక్క. అదేంది సుబ్బమ్మో అట్టంటావు, దాని పళ్ళు చూసే పుల్లన్న దాన్ని కట్టుకుంటే అన్నాడు బల్లకట్టు పాపయ్య గడేసి బల్లకట్టు నడుపుతా. చూడే ఎంకాయ పిందాం, ఈ పాపయ్య నన్నంటే అన్నావు కానీ ఇంటికాడ మా భూసెమ్మదిని కాడ అనేవయ్యో భద్రం ఒళ్ళంతా పిడకలు కొట్టుద్ది అంది నాగరత్తి. అయితే పద్దాకా ఈ ఉత్త కబుర్లేనా, లేకపోతే ఇయ్యాలన్నా కాస్త పెరుగు సద్ది బువ్వలో పోతారా అన్నాడు బల్లకట్టు పాపయ్య. కాస్త పొయ్యిరాదంటే నాగరత్తి అంది లచ్చుమ్మ. ఆ నువ్వు పొయ్యిరాదు, సాటుగా మూల కూకుండా ఇయ్యాల సరే నా పెరుగు తగ్గింది, ఏం మాటొద్దు, పిన్నాంకాడ ఏమన్నా దొరుకుద్దేమో అంది నాగరతి. సరే నా సంగతి పాపయ్యన్నకే తెలుసు అంది ఎంకాయి పిల్ల. పులుపు సిచ్చుకొండది మరీ ఎజాల నా పెరుగు మరీ ఇదట్టపోయనమ్మా, కాదంటే సుబ్బక్క అంది సీత. ఇదిగో మధ్య మీరెందుకు గాని కొట్టుకోవడం గట్టుకొచ్చింది, దిగండి గొగండి. మీ సంగతి ఇయ్యాల నాకేమన్నా కొత్తట్టా? రత్తమ్మత్త వస్తా ఉంటే మిమ్మల్ని అడక్కనే పోదు. పోనీ గాని ఎవరో ఒకరు రేపన్నా కాస్త తీసి పోసి పొండి అన్నాడు పాపయ్య. రేపు తప్పకుండా నలుగురం నాలుగింతలు పోసిపోతే సరిగ్గా దిగరేమో, ఇంకా కూకుండారు, రాండి రాండి పొద్దెక్కింది అంటా తోసుకుంటా గెట్టు దిగి వెళ్ళిపోయారు గొల్ల జనం. అటిలం అటు ఇటు చూసి దగ్గరలో జనం ఎవరూ లేకపోయేతని యాప్పుల్ల ఇరుసుకొని నోట్లో పెట్టుకొని గెట్టు మీద కూకుండాడు బల్లకట్టు పాప. సంకురేత్రి దగ్గరకొస్తుండదు. ఇక కోతల జనం సాగుతారనుకుంటాడు పాప. ఏడ చూసినా వడ్డగింజ అగుపిస్తా ఉంటది. దుబ్బున కోతలిస్తే బాగుండనుకుంటాడు పాపయ్య. అయినా ఈ కూలి జనానికి తగువాడు కోటంతోనే సరిపోద్దు కాని పక్కవోడి మాట ఇనిపించుకొనే ఇనిపించుకో. అదేమంటే ఆసాములు కూలి గింజలు సరిగా కొలవటం లేదని. ఎంత చెడ్డా వాళ్ళు కూలి జనమేగా మరి. మిరపగాయ దగ్గర పెరిగిందట, ధర పెరిగిందట. పద్దాకా బల్లకట్టు తొందరే గాని ఏమన్నా ఇయ్యమంటే రేపు రేపంటాడే ఎప్పుడు చూసినా ఈ రంగయ్య. ఈ ఆ రోజుకి వస్తే ఏమన్నా ఇచ్చిపోతుండాల్సిందే కానీ గట్టిగా ఎవరిని మటుకే నిలవదీస్తా, తప్పు కాదు. బలకట్టు ఎక్కనీయకుంటానికి నా ఎబ్బ సొమ్మెట్టా బలకట్ట. ఇంకో చూడబోతే మా భూసమ్మ నేనేమో మూటలు కట్టుకు రావటం లేదనుకుంటుంది. ఇక్కడి వ్యవహారం ఇలా ఉంది. నీకు నోట్లో నాలిక లేదంటది. ఇంట్లో ఉండే ఆడకూతురు కనుక అదా మాట అన్నది. ఈ భాగ్యానికి చీకట్లో నలంగా లెగిసొస్తుంటే పంచపట్టుకు గుంజుద్ది, తెల్లారిదాకా పోవచ్చులే అంట. పద్దాకా మంతలో కూకుంటానికి వెనక తినటానికి నీకేమన్నా ఉంటే కదా. ఏందో దాని రంది దాని గాని ఎవడాడ వ్యవహారం కాస్త తెచ్చుకోవద్దా? సుబ్బయ్యన్న అనుభవించడం లేదే, కాస్త అప్పేమన్నా ఇత్తాడేమో అనుకుంటుంటే అనావజాన ఇటెటుగాను ఆలోచనలో పడిపోతుండాడు బల్లకట్టు పాప. ఓ బల్లకట్టు పాపయ్యనో రావయ్యా రావయ్యా, ఈ తలేపుకెళ్ళి ఆటనే కూకుండా అంటా అరుస్తా ఆతలేపు జనం గట్టెక్కడం చూసేతనికి ఉలిక్కిపడి లెగి తెడ్డు తీసుకుంటాడు బల్లకట్టు పాప. మీ అమ్మ రాలేదేరా కొండయ్య, అంతలావు పనేం చెప్తుండదబ్బా ఇంటికాడ అన్నాడు కొడుకు కొండాయి మధ్యాహ్నం బొవ్వ తెచ్చి ఏప చెట్టు కింద పెట్టేతని.
బట్టలు గుంజుకోవాలంట అన్నాడు కొండ. బట్టలు ఇప్పుడే గుంజుకోవాలట, నువ్వు బువ్వ తిన్నావంట్రా అన్నాడు పాపయ్య బువ్వకాడకు. తిన్నానయ్యా, అదేమో నేను బెత్తాలాడుకుంటుంటే వచ్చి బువ్వ తీసుకెళ్ళమని అమ్మ కొట్టిందే. అయితే ఎప్పుడూ బెత్తాలేనట్రా నువ్వు వాడేది? బెల్లంగోడు కర్ర సుబ్బాయి తీసుకెళ్ళాడు. చెయ్యేద్దావా, ఎప్పుడు ఆటలేనా అంటుంటే నిన్న ఇయ్యాలేనయ్యా నేను ఆడుతుండది. అయ్యో బడిలోకి పంపిస్తానంటివే, ఎల్దువులే బడియాడికి పోద్ది. ఇదిగో ఈ పాలి గట్టిగా పంతులతో చెప్పి బళ్ళు చేరిపిస్తే సరిగా. మరి ఎప్పుడు చెప్పినా పైనొచ్చే మంచి రోజున చేరిపిస్తానంటాడే కాని మరా మంచి రోజు ఆ మంచి రోజు ఎప్పుడొద్దో ఎన్నాళ్ళకి తేలకపోయి చివరికి చేతిలో ఏమన్నా పెట్టమంటాడు ఏందో మరి. ఇదిగో ఈ పాలి అదేదో గట్టిగా నిలేసి తేల్చుకుంటాగా. ఒరే కొండాయ్, ఏందయ్యా? అయితే మీ అమ్మ ఇంటికాడ ఏం చేస్తుందంట? బట్టలు గుంజుకోవాలని. ఇప్పుడే బట్టలు గుంజుకోవాలా? బొమ్మ తీసుకొని కాసేపు ఇటు వచ్చి పోతే కాళ్ళే మరిగిపోతాయ్యా. ఒరే కొండాయ్, ఏందయ్యా? రేపు మధ్యాహ్నం మీ అమ్మని బువ్వ పట్టుకురామని రేత్రి అమ్మతో నువ్వే చెప్పరాదంటయ్యా. పర్వాలేదులే చెప్పమంటుంటే నాకేం అయ్య చెప్పమన్నాడని చెబుతా. చెయ్యద్దవా, ఒళ్ళు రాలుతాయి చెప్పావంటే తెలిసిందా? ఎవరో వచ్చి అప్పుడే బల్లగట్టు మీద కూకుండారే. కాత్తే ఉండవయ్యా, భవదింటుండానా అంటా బువ్వ తీసుకురావటానికి భూసమ్మ పాలు మాలుతుండదని చిరాకు పడతా బువ్వకాడ నుంచి లెగిశాడు పాప. ఓ రోజు బాగా రేత్రిడయ్యాక బల్లగట్టు పాపయ్య ఇంటికెళ్దామని గెట్టు దిగే సమయాన్ని అవతలి గెట్టు నుంచి పొరుగురు ఎల్లి వస్తా ఉండ సుబ్బయ్య గొంతు ఎనిపింది. రారా సుబ్బయ్యన్నా, ఇంకా నయం, ఇప్పుడే బల్ల కట్టేసి గెట్టు దిగబోతుండ. ఎన్నాళ్ళైంది చూసి, ఈ ఊరెళ్ళావు, ఏంది కథ, రారా. సుబ్బయ్యను యువతల గట్టుకు చేర్చి మళ్ళీ బల్లకట్టు గొలుసు బిగించాడు. కాసేపు కూకొని వెళ్దాం, కూసో పాపయ్య. అబ్బ నడిసి నడిచి చివరికి మన ఊరి సాయలకు వచ్చేసరికి పోయిన పానం మళ్ళీ తిరిగొచ్చిందంటే కాళ్ళు గుద్దుతుండయి. కాసేపు కూకొని పోదాంలే ఉండు, ఆ తంగిరాల్లో బాకీ ఉంటే పోయినాలే, కూకో కూకో, నీ పెళ్ళాంతో నేను చెబుతాలే అన్నాడు. ఆ అదసలే గుబులు మడిసి అన్నాడు పాపయ్య. కాదు మరి, ఎంత సెడ్డా పెళ్ళామాయి, ఇదిగో మనగాడి కంకపుగాకుండది, ఓ పాయ సుట్టి చూడు, కూకో, నాకాడ సెక్కుముక్కి ఉండదులే అని. సుబ్బయ్య బల్లకట్టు పాపయ్యను సుట్టలు ముట్టించి కూకుండారు. చీకట్లో కోటయ్య కొండ మీద శిఖరాలకు మళ్ళీ ఆవధాన కూకొని సుబ్బయ్య బల్లకట్టు పాపయ్యను ఏం మాట్లాడకుండా సుబ్బయ్య పాపయ్యతో చెప్పిన అసలు సంగతిది. పొగాకు అమ్మకం పెట్టిన మన రత్తయ్యను ఎరుగుదువా? అదేంటి సుబ్బయ్యన్న, రత్తయ్యనే ఎరగనా? నీకు ఎందుకు తెలవదు కానీ అయితే ఈ సంగతి విన్నావా?
అదేందో నాకే తెలుసుద్ది చెప్పండి. రత్తయ్య పెళ్ళాం కాంతమ్మ పొరుగింటి ఏరబెమ్మం పిలిస్తే దేశాంతరం వెళ్ళిందట. ఛ అంటా నోరు తెరిచాడు బల్లకట్టు. ఛాయేంది, 2-3 దినాలు కప్పి పెట్టారు, చివరకు గబ్బులెగిసింది అన్నాడు సుబ్బయ్య సుట్టపోగ పంటి సందు నుంచి వదులు. అదేంది కాంతమ్మ అంటున్నాడు పాపయ్య. మంచిదే మరి, ఏమైనా ఇవన్నీ మన మాటలతో కట్టుబడి ఉండే వ్యవహారాలు కాదు చూడు. ఈ రత్తయ్యేమో నాలుగు డబ్బులు సంపాదించుకొద్దామని 2-3 దినాల పాటు పొరుగురు వెళ్తా ఉంటాడు. మరి ఈ మధ్యన ఈర బెమ్మం ఏం పసరు పూశాడు ఏమో, కాంతమ్మ కాస్త మాయమైంది అన్నారు. అంతా మాయగా ఉంది అన్నాడు పాపయ్య. ఇదిగో మనలో మాట, మనూరి రంగయ్యకు నువ్వేమన్నా బాకీ పడ్డావంటయ్యా పాపయ్య అడిగాడు. ఆ ఉంటే రూపాయో రెండో ఉంటదిలే. అబ్బే ఏం లేదు కానీ వాడి గుణం మన ఊళ్ళో అందరికీ తెలిసిందేగా. నువ్వు ఇంట్లో లేనప్పుడు వెళ్ళి నీ పెళ్ళాం భూసమ్మను ఏదించుకు తింటాడంట. ఆడి దాని ఆడికి పారేయరాదు, పీడా వదులుతుంది. మాట్లాడుకుంటా ఎల్లాం లెగు పొద్దుపోతా ఉండదు అంటూ పంచదులుపుకుంటూ లెగిశాడు సుబ్బయ్య. ఓ బల్లకట్టు పాపయ్యనో బాబ్బాబు, కాస్త బల్లకట్టు ఇవ్వడానికి రాని నాయన, సానా పొద్దు పొయ్యేంచాను అనరిసారి ఎవరో అవుతారు. అరేత్తిరి మరుసనాడు ఏకువజామున బల్లకట్టు పాపయ్య భజన పాటలు ఎవరికి ఎన్రాల. మధ్యాహ్నం బోవదెచ్చిన కొండాయి మల్లగట్టు కప్పజెప్పి మెట్టపల్లికి గవగబాయి తనింట్లో నుంచి రంగయ్య సుట్టబుట్టించుకుపోతుండటం చూసిన బల్లకట్టు పాపయ్య ఎల్లి పెళ్ళాం భూసమ్మ ఒళ్ళు పచ్చడి చేసి బల్లకట్టు కాడికొచ్చి ఇక ఆడనే గడకర్ర తీసుకు కూకుండా. ఈ నిసిరేతిరి కిట్టకాలువ గెట్టు కాడికొచ్చి పాపయ్యకెదురుగా నిలబడ్డది పెళ్ళాం భూసమ్మ కొడుకు కొండ. ఇంటికెళ్ళాం రా అంది భూస. దగ్గరికొచ్చావంటే సంపుతా ఎల్లు అన్నాడు. సంపు సంపి నీ కిట్టకాలువలో పారైన నేనే పాపం జరగదు, నీకేందో గుబులు తిరిగింది అంది భూసమ్మ. ఎవరికి తిరిగిందో ఇయ్యాల తేలుతా అన్నాడు. నువ్వు ఏం తేల్చినా సరే నేను ఏడే పానం వదులుతా అంది. ఈ వదాన ఏం జరిగినా జరగని రేత్రి 3 గంటల యాలకు బల్లకట్టు పాపయ్య ఎంట పెట్టుకుని కొండాయితో ఇంటికి చేరింది భూసి.
అప్పటి నుంచి కొన్నేళ్ళు అయ్యా అమ్మకు బెడుతా రావడం కొండయ్య చూస్తా వచ్చాడు. అరే కొండయ్య అని ఓనాడు కొడుకుని పిలిచాడు. మంచంలో కూకుండా బల్లకట్టు పాప. ఏందయ్యా రేపటి నుంచి ఇక మీదట బల్ల పట్టి చూసుకో, నా పని అయిపోయిందని అన్నాడు. నా పెళ్ళాం బల్లకట్టు పని వద్దంటుందని చెప్పాడు కొండయ్య. మరసనాడు కోడితో పాటు లెగిసి పెళ్ళాం కట్టబెట్టిన సద్ది మూట తీసుకొని కర్ర పొడుచుకుంటూ భజన పాటలు పాడుకుంటూ ఎప్పటికంటే కిట్ట కాలువ బల్లకట్టు ఏపుగా ఎల్లాడు బల్లకట్టు పాపయ్య.